దగ్గర ఫోటో తీసేవాళ్ళు కొంచెం సైడ్ ఉండండి, లైన్ వస్తున్నది. సార్, మన గోమాత దగ్గర ఫోటో దిగేవాళ్ళు అమ్మ కొంచెం ముందు జరగండి ప్లీజ్. మీ పిల్లల్ని మీ చేతులతో పట్టుకోండి. మేడం, మేడం, కొంచెం సైడ్ ఇవ్వండి. గోమాత దగ్గర ఫోటో దిగేవాళ్ళు కొంచెం సైడ్ ఇవ్వండి. చెప్పు సందీప్. సింగిల్ లైన్, సింగిల్ లైన్ రండి, వచ్చే భక్తులందరూ ప్లీజ్. లైన్ క్యూలో రండి. విజయ్, సందీప్, గోమాతలు కొంచెం సైడ్ పెట్టండి ఫోటోస్ కోసం. కొంచెం జరపండి, గోమాత సైడ్ జరపండి. కానుకలు ఏమైనా ఉంటే హుండీలో వేయగలరు. ప్లీజ్ ఎవరు ఏమనుకోవద్దు, కొంచెం తొందర తొందరగా వచ్చేసేయండి. అమ్మ, మెట్ల దగ్గర ఫోటో తీయవాలి, కొంచెం సైడ్ తీసుకోండి, పబ్లిక్ వస్తున్నారు, ప్లీజ్ ఏమనుకోవద్దు. రేపు మధ్యాహ్నం 1 o'clock నుంచి 5 o'clock దాకా 4 days.